హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాల తాలికలు. పాలు విరిగిపోకుండా బెల్లంతో పాల తాలికలు అనేవి రుచిగా రావాలి అంటే ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి ట్రై చేసి చేయండి. ఖచ్చితంగా మీకు పాల తాలికలు అనేవి పాలు విరిగిపోకుండా అద్భుతమైన రుచితో వస్తాయి అన్నమాట. అలాగే వినాయక చవితి స్పెషల్గా చేసుకున్న ఈ పాల తాలికల్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. చూసారు ఎంత చిక్కగా వచ్చాయో, ఇలా వేసుకుంటే అలా కరిగిపోయేటట్టు ఉన్నాయి కదా. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు వాటర్ అనేది తీసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకుంటామో దానికంటే కొంచెం పెద్ద కప్పుతో పిండి అనేది తీసుకోవాలి. నేను ఈ కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ అనేది తీసుకున్నాను. ఇందులో సాల్ట్ వచ్చేసి చిటికెడు వరకు వేసుకున్నాను. నెయ్యి వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకొని ఇది మొత్తం కూడా కలిసిపోయి కొంచెం ఇలా మరుగుతున్నప్పుడు బియ్య పిండి అంటే వరిపిండి అనమాట. ఈ బియ్య పిండి వచ్చేసి మీరు తడి బియ్య పిండి అవసరం లేదండి, పొడి బియ్య పిండితోనే పాలు విరిగిపోకుండా తాలికలు విరిగిపోకుండా ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు చూపిస్తాను. నేను తీసుకున్న వాటర్ కప్ వచ్చేసి ఆ కప్పు కంటే కొంచెం పెద్ద కప్పుతో పిండి అనేది తీసుకున్నాను. అంటే ఏమీ లేదండి, మనం తీసుకున్న వాటర్ కప్ వచ్చేసి ఇంకొక 2 టీ స్పూన్లు ఎక్స్ట్రా వేసుకుంటే కరెక్ట్గా మనకి ఈ తాలికలు అనేవి విడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మనం పాలల్లో వేసినా కానీ తాలికలు అనేవి విడిపోవు, చితురవ్వవు. చూడండి చక్కగా ఇలా మొత్తం కూడా వాటర్ అంతా పిండికి సరిపోయేటట్టు ఇలా రావాలన్నమాట. బ్యాటర్ అనేది ఇలా వచ్చిన తర్వాత దింపి పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లారే లోపల వేరొక కళాయి పెట్టేసుకొని ఇందులో 1 లీటర్ వరకు పాలు అనేవి తీసుకోండి. ఈ పాలు మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి గట్టి పెట్టేసి కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టి ఇవి మరగనివ్వండి. మనకి పైన మీగడ అనేది కడుతుంది కదండి, అలా స్లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా అలా మరిగితే మనకి పాల తాలికలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇలా వదిలేసిన తర్వాత మనకి పిండి కూడా చూడండి చక్కగా ఇలాగా చల్లారిపోయింది కదా. ఈ మొత్తం పిండి అంతటిని కూడా ముద్దలాగా దగ్గరికి ఇలాగ ఒత్తుకుంటూ చక్కగా పిండి మొత్తాన్ని కూడా ఉండలాగా చేసుకుందాము. ఇలా ముద్దలాగా చేసేసిన తర్వాత ఎక్కడా చూడండి మనకి పిండి అనేది లేదు, ఇలా రావాలన్నమాట ముద్ద అనేది. అప్పుడే మనకి తాలిక అనేవి విడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వచ్చిన ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇప్పుడు మనం ఉండ్రాళ్ళు అలాగే తాలికలు అనేవి చేసుకుందాము. మీకు తడి బియ్య పిండితో అయినా సరే చేసుకోవచ్చు, కానీ పొడి బియ్య పిండితో చాలామంది తాలికలు చేయాలంటే భయపడిపోతూ ఉంటారు, తాలికలు విరిగిపోతాయని రావని. కానీ ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, అస్సలు పాలనేవి విరగవు, తాలికలు విరిగిపోకుండా పర్ఫెక్ట్ పాల తాలికలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి తాలికలు అనేవి ఈజీగా ఇలా పిండి తీసుకొని చేత్తో చక్కగా ఇలా ఒత్తారంటే మనకి తాలికలు అనేవి రెడీ అయిపోతాయి. అలాగే ఉండ్రాళ్ళు కూడా చూడండి, ఇలా కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్గా చుడితే మనకి ఉండ్రాళ్ళు అనేవి ప్రిపేర్ అయిపోయినాయి. మీకు చేత్తో చేసుకునే టైం లేకపోతే మీకు చిన్న చిట్కా అనేది చెప్తానండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. తక్కువ టైంలో ఈజీగా తాలికలు అనేవి రెడీ అయిపోతాయి. అది ఎలాగ ఏంటనేది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, నేను చేత్తో చేసిన తాలికలు ఉండ్రాళ్ళు అనమాట.
వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మీకు చిన్న చిట్కా అనేది చూపిస్తాను అన్నాను కదా. మనకి చక్రాల గిద్దెలు ఉంటాయి కదండి, మనం చక్రాలు పోసుకునే గిద్దెలు, ఆ గిద్దె తీసుకొని ఇదిగోండి పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయి ఉంటాయి కదా, ఆ ప్లేట్ అనేది పెట్టేసుకొని మనం పిండి వచ్చేసి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ చక్రాల గిద్దెలో పెట్టేయండి. నిండా పెట్టేయండి, మరలా మనం పిండి తీసుకునే అవసరం ఉండదు. చక్కగా ఇలా నిండా పెట్టేస్తే మనం చక్కగా ఒకసారి ఒత్తుకోవచ్చు అనమాట. కొంచెం పిండి లాస్ట్లో అలా ఉంచేయండి, మనకి పాయసంలో కావాలి కాబట్టి ఆ పిండి అనేది అలా ఉంచాను నేను. ఇదిగోండి చూడండి, చక్కగా ఇలా ఒక ప్లేట్లోకి ఒత్తేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో విడివిడిగా. చూడండి, ఇలా మీరు పాలల్లో కూడా పిండేయచ్చు, కానీ మీకు అర్థం కావాలని ఇలా నేల మీద నేను ఒత్తి చూపించాను అనమాట. ఇప్పుడు ఇదిగోండి మరుగుతున్న ఈ పాలల్లో కొంచెం మీగడ అనేది కట్టింది చూసారా. మనం లో ఫ్లేమ్లో పెట్టేసి మరిగించుకుంటే ఇలా మరిగిన పాలల్లో ఇప్పుడు మనం పాల తాలికలు అనేవి వేసుకుందాం. ఆల్రెడీ మనం తాలికలు అనేవి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ తాలికలు కొంచెం కొంచెంగా ఇందులో వేసేయండి. ఉండ్రాళ్ళు తాలికలు వేసేసి ఎమ్మటనే గరిటె పెట్టి కలపొద్దండి, కలిపారు అంటే అవి విడిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం వేసేసిన తర్వాత ఇదిగోండి మనం చక్రాల గిద్దెతో ఒత్తినవి కూడా ఇందులో వేసేసుకున్నాము. ఇదిగోండి చక్రాల గిద్దెతో డైరెక్ట్గా ఇలా పాలల్లో కూడా మీరు ఒత్తేయచ్చు మొత్తం పిండి అంతటినీ కూడా. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఈజీగా అయిపోతుంది అనమాట. మీరు చేతితో చేసే టైం లేనప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఒత్తేసిన తర్వాత స్లోగా గరిటె పెట్టి ఇలా కలపండి. మరి ఎక్కువగా కలిపేయకుండా ఇలా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలేయండి. చక్కగా అవి కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వేరొక కళాయి పెట్టుకొని చిన్న టిప్స్ అని చెప్పాను కదండి. బెల్లం వచ్చేసి 3/4 కప్పు వరకు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది అనమాట బెల్లం. ఇలా 3/4 కప్పు బెల్లాన్ని కూడా ఇలా గడ్డలున్నా సరే కరిగిపోతుందండి. ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకొని స్పూన్ పెట్టి కలిపేయండి. మనం ఎప్పుడు పాల తాలికలు చేసినా బెల్లం అనేది మెత్తగా దంచేసి పాలల్లో డైరెక్ట్గా యాడ్ చేసేస్తాం. అలా యాడ్ చేసినప్పుడు ఏంటంటే పాలు ఇరిగిపోతాయి ఒక్కొక్కసారి. కొంచెం లైట్గా సాల్ట్ అనేది కలిసిద్దండి ఉప్పులో, అదే బెల్లంలో. అలా కలిసినప్పుడు ఏంటంటే పాలు అనేవి ఒక్కొక్కసారి ఇరిగిపోతూ ఉంటాయి. కానీ ఇలా కరిగించుకొని మీరు వడపోసుకొని యాడ్ చేయడం వల్ల మనకి పాల తాలికలు అనేవి ఇరిగిపోవు, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు వాటిని లో ఫ్లేమ్లో పెట్టి అలా ఉంచేసిన తర్వాత ముందుగా మనం పిండి కొంచెం మిగిల్చుకున్నాం కదండి, ఆ పిండిలో కొంచెం వాటర్ పోసుకొని ఇలా కలిపేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు పాల తాలికలు అనేవి ఒకసారి చూద్దాం. నేను సగ్గుబియ్యం ముందుగానే ఒక పావు గంట ముందు నానపెట్టి ఉంచానండి. సగ్గుబియ్యాన్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం పాలల్లో. ఆల్రెడీ మనకి తాలికలు అనేవి ఉడుకుతున్నాయి కదా, లో ఫ్లేమ్లో పెట్టానండి నేను. హై ఫ్లేమ్లో పెడితే మనకి కింద అడిగంటేసే అవకాశం ఉంది, అందుకనే నేను లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా లైట్గా తిప్పండి గరిటె పెట్టి. ఇలా లైట్గా కలుపుకున్న తర్వాత సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఈ సగ్గుబియ్యం ఈ తాలికలు ఉడికే లోపల మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని కూడా ఇందులో వేసేసుకుందాం.
ఇలా పిండి వేయడం వల్ల మనకి చిక్కగా వస్తాయి అన్నమాట తాలికలు అనేవి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెయ్యి వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా నెయ్యి యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇలా 2 టీ స్పూన్లు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ గరిటె పెట్టి లైట్గా కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనకి బెల్లం అనేది కరిగిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, చక్కగా బెల్లం అనేది ఇలా కరిగిపోయింది కదా మనకి. ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ మొత్తాన్ని కూడా వడపోసుకుంటూ పాల తాలికల్లో కలిపేస్తాం. ఇంకోండి, తాలికలు కూడా చక్కగా మనకి కుక్ అయినాయి చూసారా. ఇలా కుక్ అయినప్పుడు మనం బెల్లం వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ మొత్తాన్ని కూడా ఇలా ఒక టీ గంట కానీ లేదా స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్ కానీ తీసుకొని దీని సహాయంతో ఇలా వడపోసేయండి. మీరు ఈ చిన్న చిట్కాని ట్రై చేసి కనుక తాలికలు చేశారంటే పాలు అనేవి అస్సలు ఇరిగిపోవు, మనకి తాలికలు కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. పాల తాలికల్ని మీరు ఎంజాయ్ చేస్తారనమాట, అంత రుచిగా ఉంటాయి. తాలికలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా లైట్గా లాస్ట్లో ఉన్న గడ్డలను కూడా ఇలాగా ఎనిపేసి చక్కగా ఈ బెల్లాన్ని కూడా అందులో వేసేయండి. మనకి ఏమైనా నలకలు గట్టా ఉన్నా కానీ ఈ టీ గంటతో వడపోసినప్పుడు ఇందులోకి వచ్చేస్తాయి అన్నమాట. మనం ఇబ్బంది పడే పని లేదు. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుందాం. చూడండి, మనం లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయడం వల్ల స్లోగా కుక్ అవుతున్నాయి అవి. ఇలా చేశారంటే మీరు అస్సలు పాల తాలికలు అనేవి విడిపోవండి, పాలు కూడా విరిగిపోవు అనమాట. ఇలా లైట్గా కలుపుకొని వదిలేయండి. అప్పుడు పాలు అనేవి దగ్గరకు వచ్చేసి తాలికలు అనేవి చిక్కబడతాయి అన్నమాట. చూడండి, మనకి కలర్ కూడా చేంజ్ అయ్యి చక్కగా కుక్ అవుతున్నాయి కదా. ఇంకొక 10 మినిట్స్ ఇలా కుక్ చేసుకుంటే మనకి పాల తాలికలు అనేవి రెడీ అయిపోతాయి. వినాయక చతుర్థి స్పెషల్ పాల తాలికలు అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం దింపేసి పక్కన పెట్టేసుకుందాం. మీరు ఇలా ఉన్నప్పుడే దింపేసి పక్కన పెట్టేశారంటే చక్కగా అవి దగ్గరికి వచ్చేస్తాయండి తాలికలు మొత్తం కూడా. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇలా సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, వినాయక చవితి స్పెషల్ పాల తాలికలు అనేవి రెడీ అయిపోయినాయి. పాలు విరగవు, పాల తాలికలు విడిపోకుండా అద్భుతమైన రుచితో పాల తాలికలు అనేవి రెడీ అయిపోయినాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేసుకోండి. రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.